Manasa న్యూస్కి స్వాగతం. తాండూరు ఈద్ మిలాప్ మత సామరస్యానికి ప్రతీక అని తెలంగాణ రాష్ట్ర మండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి, జమైతే ఇస్లామీ హింద్ రాష్ట్ర అధ్యక్షులు ఖలేద్ ముబాషీర్ ఉజ్ జఫర్ అన్నారు. శనివారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని సమద్ ఫంక్షన్ హాల్లో జమైతే ఇస్లామీ హింద్ ఆధ్వర్యంలో ఈద్ మిలాప్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ పండుగలు మత సామరస్యానికి ప్రతీకలని, అన్ని మతాల పండుగలను కలిసికట్టుగా నిర్వహించుకోవడం అభినందనీయమన్నారు. రంజాన్ పండుగ అనంతరం ముస్లిం పెద్దలంతా ఒకచోట కలిసి నిర్వహించుకునే పండుగ ఈద్ మిలాప్ అని అన్నారు.
శాంక్షన్ కూడా చేయడం జరిగింది. ఒక రెండు ట్యాంక్స్ ఆల్రెడీ అందులో శాంక్షన్ స్టార్ట్ కూడా జరిగింది, స్టార్ట్ కూడా అయిపోయింది. మిగతా కూడా ఈ 15-20 డేస్ లోనే ఓఎస్ఆర్ ట్యాంక్స్ అన్నింటినీ కూడా స్టార్ట్ చేయడం, ఇంకా కూడా మా అమీర్ కానీ అబీర్ కానీ చాలా వరకు ఈ ఓల్డ్ దాంట్లో డ్రైనేజెస్ కానీ రోడ్ల వ్యవస్థ కూడా చాలా బాగాలేదని చెప్పారు. కంప్లీట్ అది కూడా మున్సిపల్ అధికారులకు కూడా వినిపించి వాళ్ళతో వాళ్ళతో చెప్పడం జరిగింది. దాదాపు ఓల్డ్ దాంట్లోకే ఈరోజు వాళ్ళు 60 కోట్లు అడిగారు. మీకు ఎన్ని డబ్బులైనా సరే ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా చేయండి అని చెప్పి కూడా ఆదేశాలు. స్కూల్స్కే కానివ్వండి, కొన్ని ఐటీఐస్ కానివ్వండి అడిగారు. వాళ్ళు అడిగినటువంటి రానే అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్, ఒక ఏటీసీ సెంటర్ అప్పటికే ప్రారంభం చేసుకోవడం, రేపు అకాడమిక్ ఇయర్లో అడ్మిషన్స్ కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం. మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈద్గా కమిటీ కూడా దాదాపు ఇప్పటికే ఒక 4 కోట్ల రూపాయలతోని ప్రపోజల్స్ పెట్టి అన్నింటినీ కూడా శాంక్షన్స్ పెట్టడం జరిగింది. అవి కూడా త్వరలోనే వస్తాయి. ఇంకా కూడా ఎక్కడ అవసరం ఉన్నా కానీ మైనారిటీ సోదరులకు ఎక్కడ ఏ గ్రామంలో తాండూరు టౌన్ అనే కాకుండా తాండూరు నియోజకవర్గంలో ఎక్కడ అవసరం ఉన్నా కానీ తప్పకుండా చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు
ప్రతి సంవత్సరం తాండూరులో 94 ఎమ్మెల్యే గెలిపించినప్పటి నుంచి కాలేదు. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి హిందువులు ముస్లింలు అందరూ కూడా ఈ రంజాన్లో పాల్గొని మరి మనంతా కూడా తాండూరులో మరి కలిసిమెలిసి తాండూరుతో పాటు దేశం అంతటా కూడా హిందువులు ముస్లింలు అంతా కూడా కలిసి ఉన్నటువంటి దేశం ఇది. ఈ భారతదేశంలో మరి ప్రపంచానికి ఆదర్శ విధంగా ఈ భారతదేశంలో అన్ని మతాలు ఉన్నాయి. మరి ఇంత పెద్ద మతాలు ఉన్నటువంటి దేశం ఎక్కడ లేదు, మన భారతదేశంలో ఉన్నది. ఈ భారతదేశంలో ఇన్ని మతాలు ఉన్నప్పటికీ కూడా హిందువులు రకరకాల హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ కూడా మనమంతా కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉన్నాం. మరి ఈ భారతదేశంలో మనమంతా కూడా పుట్టడం కూడా మనందరికీ అదృష్టం. అదేవిధంగా ఇప్పటిదాకా పెద్దలు చాలా విషయాలు చెప్పినారు. మన తెలుగులో స్పష్టంగా మేము హిందువులంతా కూడా దసరా పండుగ సందర్భంగా కానీ ఉగాది పండుగ సందర్భంగా హిందువులు ముస్లింలు అందరూ కూడా కలిసిమెలిసి ఉండడం మనందరూ కూడా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు కూడా మైనారిటీల పట్ల చాలా మంచి కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నారు. మరి ఈ సందర్భంలో మనం అభివృద్ధి కార్యక్రమాలు అవి చేస్తామని చెప్పే సందర్భం కాదు ఇది. మరి నేను లాస్ట్గా మీకు అందరికీ కూడా చెప్పేది ఏంటంటే, మనకు ముఖ్యమంత్రి గారు మైనార్టీల పట్ల చాలా కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నాం. మా వంతు కూడా తప్పకుండా మీకు ఏ ఏ విషయంలో కూడా మీకు అండగా ఉంటామని చెప్పుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా మనం ఇదే విధంగా తాండూరుతో పాటు మన తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశంలో అంతా కూడా హిందూ ముస్లిం కలిసి ఉండి మంచిని దగ్గర తీసుకొని చెడును దూరం చేయాలని చెప్పుకుంటూ ఈ అవకాశం.
मेरा ख्याल है कि इस मौके पर हमें मखदूम मुहिउद्दीन का वो शेर याद करना चाहिए, हयात लेके चलो, कायनात लेके चलो, चलो तो सारे जमाने को साथ लेके चलो। आज पूरे हिंदुस्तान में हम लोग एक बिल्कुल डिफरेंट सिचुएशन में, जहां पर हमारी सेकुलर वैल्यूज और प्लूरल वैल्यूज के लिए डेंजर्स क्रिएट हो चुके हैं और ऐसे मौके पर कि मिली जुली गैदरिंग्स हो रही है, तो ये बहुत बड़ी चीज है। अभी मैं आपको कहूंगा कि हम जिन लोगों को बुलाएं, ये तो डिग्नेटरीज हैं या आपके हमारे बहुत ही क्लोज कॉन्टैक्ट हैं जिनको हमने बुलाया। ग्रास रूट लेवल तक जाना चाहिए। All neighbours, all neighbours must be tall. आप ये इमेजिन करो कि तांडूर के हर मुसलमान के घर में हिंदू, क्रिश्चियन, सिख को आप बुलाकर आप छोटी गैदरिंग कर रहे हैं, वो इस गैदरिंग से ज्यादा अच्छी होगी। हमारे हर ड्राइंग रूम को, हमारे हर डाइनिंग टेबल को सबके लिए ओपन होना चाहिए। अच्छा, प्रॉब्लम ये है कि हम लोग इस बात को क्यों वैल्यू नहीं देते हैं, मुझे नहीं समझ में आता है। मैं अपने ऊपर जब सोचता हूँ तो मैंने काकतीय यूनिवर्सिटी से एमएससी किया है और उस्मानिया यूनिवर्सिटी के बायो में मैंने पीएचडी किया है। सारे के सारे मेरे फ्रेंड्स जो थे वो तकरीबन नॉन मुस्लिम फ्रेंड्स थे और आज भी है, मैं उनसे ग्रुप में अटैच हूँ। Then I joined my university at Maulana Azad University. I headed the Department of Translation as well as Department of Hindi.